Rajasekhara Reddy అభిమానులు కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
వైఎస్ఆర్సీపీలో కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులే ఉన్నారండి.
ఇప్పటికీ వైఎస్ఆర్సీ ఇప్పటికీ వైఎస్ఆర్సీపీలో మీ అభిమానులు కూడా ఉన్నారని మీరు అనుకుంటున్నారా?
వాళ్ళు కాదు దూషిస్తున్నది,
పార్టీలో మిమ్మల్ని స్టిల్ అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారని.
చాలామంది ఉన్నారు. నేను పార్టీని మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి నిలబెట్టిన దాన్నండి. When the party was dying నేను ఊపిరిపోసిన దాన్ని. ఆ గ్రాటిట్యూడ్ చాలామందికి ఉంది.
That is haunting Jaganmohan Reddy.
అంతేకాదు ఒక కారణం అని చెప్పలేము. ఇన్సెక్యూర్డ్గా ఉన్న మనుషులు ఏ కారణమైనా ఎత్తుకొని ఇన్సెక్యూర్గా ఫీల్ అవ్వచ్చు, that's not the point. కానీ రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్లో చాలామంది గెలిచిన వాళ్ళు కూడా, ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలిచిన వాళ్ళు కూడా, నేను క్యాంపెయిన్ చేస్తే గెలిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా గ్రేట్ఫుల్గా ఈ రోజు వరకు ఉన్నారు. సో ఈ సోషల్ మీడియాలో నన్ను ట్రోల్ చేయడము, నన్ను ఎమోషనల్గా దెబ్బతీయాలనుకోవడము, అవమానించడము, ఇవన్నీ చేస్తున్నది ఒక రాక్షస సైన్యం.